Mytri Media news ఛానల్కు స్వాగతం.
బాపట్ల జిల్లా చీరాలలో దళిత బహుజన పార్టీ రాష్ట్ర కార్యదర్శి షేక్ జిలానీ ఆధ్వర్యంలో డెబ్బైయ్యవ భారత రాజ్యాంగ ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా ఆయన కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ఆయన వ్రాసిన భారత రాజ్యాంగం వల్లనే పేద, బడుగు బలహీన మైనారిటీ వర్గాల ప్రజలు సుఖంగా ఉన్నారని తెలిపారు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను. కాపాడుకుందాం, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అందరికీ మా దళిత బహుజన పార్టీ తరఫున నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై అంబేద్కర్, జై భారత్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మిర్చి వాళ్ళ రాజబెల్లింగ్. ఇంకా మిత్రులందరికీ జై భీమ్ మిత్రులారా, ఈరోజు ఎంతో సంతోషకరమైన విషయం. ఎందుకంటే మనకి భారతదేశానికి ప్రపంచ మేధావి, భారతరత్న, రాజ్యాంగ నిర్మాత, ఐక్యరాజ్యసమితి విజ్ఞాన దివాస మా దేవుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ భారత రాజ్యాంగ డెబ్బై ఐదవ ఆమోద దినోత్సవ శుభాకాంక్షలు ఈరోజు మన చీరాల పట్టణంలో చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ప్రపంచ మేధావి లేకపోతే ఈరోజు మనం లేము. ఇలా ఈరోజు మనం అంతా ఉన్నామంటే డాక్టర్ బాబాసాహెబ్ పుణ్యము. ఎందుకంటే ఈరోజు ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఈరోజు మన మహిళమ్మ మహిళమ్మ తల్లుల దినోత్సవం, మహిళా దినోత్సవం కూడా ఈరోజు ప్రపంచ మహిళమ్మ తల్లులు పుణ్యం అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఎందుకంటే మహిళలు కూడా సమాన హక్కు కల్పించిన ఘనత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు ప్రతి ఏ సంస్థ ఏ ఆర్టికల్ కంచి ఒకటి కానించి నాలుగు వందల యాభై ఆర్టికల్ దాకా ప్రతి విషయంలో మిత్రులారా పెట్టింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ కనిపించిన దేవుడు కన్నా కనిపించే దేవుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ ఈ రోజు ఆ రాజ్యం రాజ్యాంగం డెబ్బై ఐదు ఆమోద దినోత్సవ శుభాకాంక్ష శుభ సందర్భంగా చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని ప్రతి స్కూళ్ళలోనూ, ప్రతి కాలేజీలో, ప్రతి యూనివర్సిటీలో, ప్రతి దాంట్లో ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పెట్టాలి. ఆయన గురించి తెలియపరిచే విధంగా, ఎందుకంటే రాబోయే కాలం తరానికి కూడా ప్రపంచ దేవుడు ఎవరంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని తెలియాలని మా దళిత బహుజన పార్టీ తరఫున.